ఈ జ్ఞాన ప్రకరణంలో మరి జ్ఞానం గురించి చెప్పాడు. అన్ని యజ్ఞాల కంటే జ్ఞాన యజ్ఞం గొప్పదన్నాడు. ఆ ఆ జ్ఞానం వల్ల జ్ఞానం ఎలా పొందాలో చెప్పాడు. ఇప్పుడు ఈ జ్ఞానం వల్ల ఏమిటి ప్రయోజనం, ఏం చేరుకోవాలి, లక్ష్యం ఏమిటి, ఈ శ్లోకంలో చాలా స్పష్టంగా చెప్తున్నాడు. ఏ జ్ఞానం పొందాలి నేను అని. యజ్ఞాత్వా న పునర్మోహం ఏవం యాస్యసి పాండవ ఏన భూతాన్యశేషేణ ద్రక్ష్యస్యాత్మన్యథో మయి. పాండవ, ఈ జ్ఞానం ఎంత గొప్ప చెప్తున్నాడు. యత్ జ్ఞాత్వా పునః మోహం న యాస్యసి ఏవ. పునః అంటే ఏ జ్ఞానమును ఈ జ్ఞానమును పొందితే ఏమవుతుంది, మళ్ళీ మోహంలో పడవు నువ్వు. అది జ్ఞానం. సో జ్ఞానోదయమైంది జ్ఞానోదయమైంది అంటే అంటే మళ్ళీ మోహం అనేది ఎప్పటికీ కప్పదు, కప్పి వెయ్యదు. అది నిజమైన జ్ఞానం. లేకపోతే చూడండి, ఆకాశం మేఘావృతం పోతుంది, మళ్ళీ సూర్యుడు వస్తాడు, మళ్ళీ సడన్గా మేఘం వస్తుంది, మళ్ళీ వర్షం వస్తుంది, మళ్ళీ అట్లా కాదు. మాటిమాటికి ఈ అజ్ఞాన మేఘములు మోహం అనేది కప్పివేస్తే ఆ జ్ఞానం వచ్చినట్టు కాదు. మళ్ళీ తిరిగి వెనక్కి జారడు. మోహం అనేది అహం అహంకారంతో కూడినటువంటి అవన్నీ కూడా అతన్ని మోహంలో పడేది, భ్రాంతిలో పడేది. ఏంటి భ్రాంతి? ఇదంతా నిత్యం సత్యం అనుకొని ఇక్కడ ఏదో పొందాలనుకోవడమే పెద్ద భ్రాంతి, అదే కదా. ఆ దాని దాని యొక్క విశేషం ఏమిటి? అలా మోహం పోయి జ్ఞానం వచ్చిందంటే ఏమిటి గుర్తు? టెస్ట్. నా జ్ఞానం వచ్చింది అంటే ఏమిటి టెస్ట్ చెప్తున్నాడు. ఏన అశేషేణ భూతాని అధో ఆత్మని మయి ద్రక్ష్యసి. ఏమన్నాడు? ఏ జ్ఞానము చేత అయితే అన్ని ప్రాణులు, అసే అన్ని ప్రాణులలో, తర్వాత ఆత్మని నీలో ఎవరిని చూస్తావు? తర్వాత మయి నాలో ఏం చూస్తావు? ఏకత్వాన్ని చూస్తాడు.
అంటే అన్ని ప్రాణులని ఒక్క దాంట్లో చూస్తాడు, తనలోనూ పరమాత్మలో. అశేషేణ భూతాని ఆత్మని మయి పశ్యసి ద్రక్ష్యసి. అంటే ప్రాణులందరినీ నీలో చూసుకుంటావు, నాలో చూసుకుంటావు. అదేమిటి అంటే ఏంటి? ఆత్మ. దీంట్లో ప్రాణులందరూ కనిపిస్తారనే టీవీలో జనాలు కనిపించినట్టు. ప్రాణులందరినీ నీలో చూసుకుంటావు, నాలో కూడా చూస్తావు. మయి ద్రక్ష్యసి, నాలో కూడా చూస్తావు. ఎప్పుడు మోహం పోతే జ్ఞానం వస్తే ఇది జరిగేది రిజల్ట్. పైగా అశేషేణ భూతాని, ఒట్టి మానవులు అంటలేదు ఇక్కడ, ఎవరేమిటి? ప్రాణులు, సర్వప్రాణులు అంటున్నారు. ప్రాణుల్ని తనలో చూసుకోవడం ఏంటి? ప్రాణుల్ని ఆయనలో పరమాత్మలో చూడడం ఏంటి? ప్రాణులు అంటే ఇక్కడ అర్థము ఏ చైతన్యమైతే ప్రాణుల్ని నిలబెడుతుందో అది. కేవలం ప్రాణులంటే ఈ భౌతికమైన శరీరాలు కాదు, ఉపాధులు కాదు అక్కడ, ఉపాధులు కాదు. లేదా అదో పెద్ద శాపం అయిపోతుంది, కళ్ళు మూసుకుంటే ప్రాణులు అందరూ కనిపించారు అనుకోండి, అవునా? అది శాపం. అది జ్ఞానం ఎందుకు అవుతుంది? ఎందుకంటే హాయిగా నిశ్చలమైనటువంటి తత్వాన్ని పొందడానికి ఇవన్నీ అడ్డం కదా. ఈ దృశ్యాలన్నీ దృశ్యాలన్నీ పోవాలి కదా, అవునా కదా? ఈ దృశ్యాలన్నీ పోయి ఆ దృశ్యాలకి మూలంగా ఏ ఏ ప్రకాశం ఉందో అది తెలియాలి. దృశ్యం లయమైపోవాలి కదా. కాబట్టి ప్రాణులు అంటే భౌతికమైనటువంటి దృష్టితో తీసుకోకూడదు. ప్రాణిని ప్రాణము ప్రాణము నిలబెట్టేది ఏమిటి? చైతన్యమే. ప్రాణిని ప్రాణిగా నిలబెట్టేది చైతన్యమే. అది లేకపోతే ఏ ప్రాణి ఉండడుగా. సో ఇప్పుడు ఏం చేస్తున్నాడు? సర్వ ప్రాణుల్లో ఉన్నదేమిటి? ఒకటే చైతన్యం. అప్పుడు తనలో ఉన్నదేమిటి? అదే చైతన్యం. ఇదొకటి. రెండోది మయి అన్నాడు ఇంకో పదం, నాలో. నాలో అంటే ఏంటి? పరమేశ్వరుడిలో. సో ఈ ప్రాణులందరూ మళ్ళీ ఎక్కడున్నారు? పరమేశ్వరుడిలో. అంటే విరాట్ రూపం కాదు ఇక్కడ, విరాట్ రూపంలో అవన్నీ కనిపిస్తాయి. సో పరమేశ్వరుడు అంటే ఎవరు? అది చైతన్య స్వరూపం. కాబట్టి సమిష్టి ఉపాధితో ఉన్నవాడిని ఈశ్వరుడు అంటాడు కదా. ఒక ఉపాధిలో ఉన్నవాడిని జీవుడు అంటాడు. దీని అర్థం ఏంటంటే జీవుడి యొక్క ఉపాధి, ఈశ్వరుడి యొక్క ఉపాధి రెండు తీసేస్తాడు. అదే మనకి తత్వమసి మహావాక్యం చెప్తుంది.
అవునా? సో జీవ ఈశ్వరుల యొక్క ఏకత్వము ని అర్థం చేసుకోవాలన్నా, అది అనుభవంలోకి రావాలన్నా ఏం కావాలి? ఉపాధి తాదాత్మ్యాలు పోవాలి. ఇప్పుడు చూస్తే ఈ సర్వప్రాణుల్లో ఏ చైతన్యం అయితే ఉందో అది తనలో చూస్తాడు, ప్లస్ పరమేశ్వరుల్లో కూడా చూస్తాడు. అంటే పరమేశ్వరుణ్ణి వేరే ఎక్కడ ఏదో లోకంలో ఉన్నవాడు, లోకలైజ్డ్ గాడ్ కాదు ఇక్కడ. అంటే ఏదో ఒక లోకంలో ఉన్నవాడిగా చూడడు ఇక్కడ. పరమేశ్వరుడు అంటే ఎవరు? సర్వప్రాణుల్లో ఉండే చైతన్యం, అదే నాలో. ఇప్పుడు చూడండి, జీవ జగత్ జగదీశ్వర ఈ మూడు అజ్ఞానంలో ఉన్నప్పుడు వేరుగా ఉంటాయి. అవునా? నేను జీవుణ్ణి, ఇగో ఇది నేను, ఈ జగత్తు, ఇగో ఈ ప్రాణులందరూ ఉన్నారు, ఆయన జగదీశ్వరుడు ఎక్కడో కూర్చొని కంట్రోల్ చేస్తుంటాడు. అవునా? పరోక్షంగా ఎక్కడో ఉన్నాడు ఈశ్వరుడు. ఈ ఈ భేదం భావన పోయి ఈ ప్రాణుల్లో ఉండేది అదే ఎరుక, ఇక్కడ ఉండేది అదే చైతన్యం, ఈశ్వరుడిలో ఉండేది ఆ చైతన్యమే. ఈ జీవ జగత్ జగదీశ్వర అనే ఈ త్రి భేద భావన పోతుంది. అది చూడటం అంటే. అవునా? జ్ఞానములో, జ్ఞానానుభవములో అది కలుగుతుంది కదా. అంతే అంతే తప్ప నేను కళ్ళు మూసుకుంటే నాకు రూపం కనిపిస్తుందండి, ఇవన్నీ చిన్న చిన్నవి, ఇవన్నీ చిన్న చిన్న అనుభవాలు. కళ్ళు మూసుకుంటే నాకు అమ్మవారు కనిపిస్తారు, కళ్ళు మూసుకుంటే రాముడు కనిపిస్తాడు, కళ్ళు మూసుకుంటే కృష్ణుడు కనిపిస్తాడు. మంచిదేలే, ఏదో సినిమాలు కనిపించడం కంటే ఇది కనిపించడం మంచిదే, అంతటితో అయిపోదు కదా, అవదు కదా. సర్వచైతన్య రూపాం తాం ఆద్యాం విద్యాం చ ధీమహి ధియో యా నః ధియః ప్రచోదయాత్. ఆ అంటే ఏంటి, ఎవరైతే నా బుద్ధిని ప్రచోదనం చేస్తున్నారో అన్ని ప్రాణుల్లో ఉండే ఆ చైతన్యం, అన్ని జీవుల్లో ఉండే సర్వ చైతన్యం అంటే ఏంటి, అన్ని ప్రాణుల్లో అన్ని ఉపాధుల్లో అన్నిటినీ ప్రకాశింపజేసే చైతన్యం. ఆద్యాం విద్యాం, అసలు విద్య అదే, విద్యా స్వరూపం. ఆది అంటే ఈ మొత్తం సృష్టికి మూలం అది. ఆ అదే నా బుద్ధిని ప్రచోదనం చేస్తోంది కదా. అప్పుడు సర్వప్రాణుల్లో ఉండేది అదే. ఈశ్వరి పరమేశ్వరి జగదీశ్వరి జగదీశ్వరుడు ఆ రాముడు ఏదైనా అదే ఒకటే, అదొకటే. అప్పుడు అదే బ్రహ్మము అన్న, సర్వ ప్రాణుల్లో ఉండే చైతన్యమునే బ్రహ్మం అని. జీవ బ్రహ్మైక్యం అంటే ఇదే. దాన్ని ఈ పదంలో చెప్పారు, డైరెక్ట్గా చెప్పకుండా కదా. ఇంకా ఎక్కడున్నాడు, కర్మషట్కంలోనే ఉన్నాడు కదా, అందుకని.
ఇక్కడ ఏకత్వమే కదా. నాలోను సర్వ నీలోను సర్వ ప్రాణుల్లోనూ అన్ని ప్రాణుల్ని చూస్తావు. ఎలా చూస్తారండి అంటే భౌతికంగా చూడడం కాదు, రూపాలు చూడడం కాదు. ఉపాధుల్లో ఉన్నప్పుడు ఆ ఉపాధి కనిపిస్తుందా? ఆ అక్కడ రూపాలు కనిపిస్తాయి. కానీ ఏకమైంది రూప రూపం అనేకం, అనేక రూపాల్లో ఉండేది ఒకటి. ఆ ఏకత్వ భావన అనుభూతి పొందుతాం. ఏది? ఈ జ్ఞానం వల్ల. అదే అండి నిదర్శనం, అది నికరమైన జ్ఞానం. అప్పటిదాకా ఏ పోతుంది వస్తుంది పోతుంది వస్తుంది. ఇప్పుడు ఈ చెప్పగానే వెంటనే ఒక సందేహం వస్తుంది, అనుమానం వస్తుంది. అమ్మో ఎక్కడ ఏకత్వం, ఎక్కడ ఏకత్వ దృష్టి, ఎక్కడ చూస్తాం ఇదంతా, ఇంకా ఏబిసిడీలు నేర్చుకుంటున్నా నేను, అవునా? అనుమానం వస్తుంది, నేను ఇది పొందగలనా, నాకు ఇది సాధ్యమా, మనకు కాదులేండి అనిపిస్తుంది, అవునా? వెంటనే ఎందుకంటే తాను ఎవరో తెలుసు కదా దానికి, అందుకని ఎప్పటికో ఎన్ని జన్మలకో ఇప్పుడు కాదులేండి, ఇప్పుడు ఏదో మొదలెట్టాం బళ్ళో చేరాం ఎల్కేజీలో అనుకుంటా. అందుకని భగవంతుడు ఆ సందేహాన్ని ఆ భయాన్ని తొలగిస్తూ ఆయన ఒక హామీ ఇస్తున్నాడు. అంటే ప్రయత్నం వల్ల ఏమవుతున్నాడు మనిషి తన పురోగమనాన్ని తానే సాధించాలి. ఏ స్థాయిలో ఉన్నవాడైనా ప్రయత్నాన్ని బట్టే ముందుకెళ్తాడు. అందుకని ఇక్కడ ఆ విషయాన్ని బాగా నొక్కి చెప్తున్నాడు. అపి చేదసి పాపేభ్యః పాపకృత సమిద్ధోగ్నిః భస్మసాత్ జ్ఞానాగ్నిః సర్వ అపి పాపేభ్యః సర్వేభ్యః పాపకృత్తమః అపి చేత్ అసి. అంటే సర్వేభ్యః పాపేభ్యః, ఎంతమంది పాపాత్ములు ఉన్నారో ఈ ప్రపంచంలో వాళ్ళందరికెల్లా పాపకృత్ తమః అంటే గొప్ప పాపిష్టి.
పాపాత్ముల్లో గొప్పవాడు, అగ్రశ్రేణికి చెందినవాడు, చెందినవాడివి అయినప్పటికీ అసి, నీవు ఎంత పాపాత్ముడివైనా అని అర్థం. ఎంత పాపం చేసిన వాడివైనా అయినప్పటికీ అపి. ఈ పాపం అంతా ఎట్లా పోతుంది అనే భయం వేస్తుంది మనిషికి. ఎందుకు? పాపం పాపం అంటే ఏం లేదు, మనసు పాటిపాటికి వెళ్ళి కింద పడ్డమే, అక్కడ దుమ్ములో పడ్డమే, అదే పాపం అంతే, ఇంకేం లేదు. ఇటు తిరుగుతుందా మనసు దుమ్ములో పడుతుందా అది. అప్పుడు ఎలా మొదలు కొట్టుకోవాలి ఇదంతా చెప్తున్నారు. సర్వం వృజినం జ్ఞానప్లవేన ఏవ సంతరిష్యసి. ఈ పాపం అనే దాన్ని అంతా కూడా ఏం చేయాలి, ఎలా పోగొట్టుకోవాలి? జ్ఞానప్లవేన ఏవ అంటే జ్ఞానం అనే పడవ ద్వారా, నౌక ద్వారా సంతరిష్యసి, దీన్ని దాటిపోతావు. డైరెక్ట్ గా చెప్తున్నాడు అర్జునుడు. అర్జునుడికి వచ్చిన సందేహం పాపం పాపం పాపమే కదా, అదే కదా. ఆ నేను పాతకుండను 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 ఈ పాతకుండా అనుకున్నంతసేపు పాపం పాపమే అవుతుంది అది. మరి ఏం చేయాలి? పాతకుండవు కాదురా, నువ్వు ఉత్తముడివి. ఎందుకు నీలో అంత అనంతమైన పరమాత్మ హృదయంలో కూర్చొని ఉన్నాడు, అసలు స్వరూపం అది అనే విషయం మర్చిపోయి ఈ దీంతోనే తాదాత్మ్యం చెందుతాడు మనిషి. దేంతో? పాపంతో. రెండే రెండండి ఇందులో. ఇటు చూస్తే జగత్తు, ఉపాధులు, ఇది పాపం. ఇటు చూస్తే పరమాత్మ. ఎటు తాదాత్మ్యం చెందుతాము? చాయిస్ మంది. ఇటు చూసినప్పుడు పాపాలన్నీ గుర్తొస్తాయి, అవునా? చేసినవన్నీ గుర్తొస్తాయి. కాబట్టి మన దృష్టి అటు మళ్ళుతుంది. ఏంటి ఇంత పాపం ఎట్లా పోగొట్టుకోవాలండి, ఎన్ని జన్మలు తోముకోవాలో, వామ్మో ఈ జన్మలు సరిపోవు కదా అనిపిస్తుంది అనిపిస్తుంది. అందుకు భగవంతుడు కావాలని సూపర్లేటివ్ డిగ్రీ పెట్టాడు. అంటే పాపం చేసే వాళ్ళందరిలోకెల్లా చాలా గొప్ప పాపాత్ముడు అయినా పర్వాలేదు. అంటే ఏంటి, అబ్బో నేను అంత పాపాత్ముడు కాదులే అనిపిస్తుంది. మరీ అంత ఘోరమైన పాపాలు నేనేం చేయలేదులే అనిపించదా? కొంచెం ఓదార్పు వస్తుంది. అందుకు చెప్పాడు భగవంతుడు, అట్లాంటి వాడైనా పర్వాలేదు, జ్ఞానం అనేది పవిత్రుణ్ణి చేస్తుంది, ఈ పాపం అనే సముద్రాన్ని దాటిస్తుంది. జ్ఞానం అంతా బలమైనటువంటిది. ఈ జ్ఞానం యొక్క బలము చాలా మందికి తెలియదు. బలం అంటే ఏం, ఈ బలమే అనుకుంటారు. ఏంటి కండబలం? కండబలము కాదు ఇక్కడ, ఏం బలం? ఆధ్యాత్మిక శక్తి. జ్ఞానము అంత బలం. అందుకే చూడండి ఏమన్నారు, కలము కత్తి కంటే కలము గొప్పది అని చిన్నప్పుడు చదువుకున్నాం, అవునా? కత్తి మెడకాయనే నరికిస్తుంది, కలం ఏం చేస్తుంది? కలం యొక్క గొప్పతనం ఏంటి? కలం అంటే ఏంటి? రచన, లేకపోతే జ్ఞానం అని అర్థం అక్కడ, అవునా? జ్ఞానము మొత్తాన్ని పోగొడుతుంది. ఎన్ని జన్మలదైనా సరే జీవభావం బట్టే కదా పాపం, జీవభావాన్ని కదా, జీవుడికే కదా పాపం అంటే ఇది. ఈ జ్ఞానంతో జీవభావాన్ని నువ్వు కరిగించుకుంటున్నప్పుడు పాపం ఎక్కడ అంటుతుంది? ఎవడికి అంటుతుంది పాపం? సో పరిమితమైన జీవభావం నుంచి ఏం చేయాలి? అటెన్షన్, తన దృష్టిని తనలో ఉండే పరమాత్మ వైపు మళ్ళించాలి. అలా మళ్ళించినప్పుడు పాపం లేదు. ఎంత పెద్ద కొండో ఆ కొండ కూడా కరిగిపోతుంది. ఎలాగూ అంటే ఇంత దూది ఉందండి, ఎంత హిమాలయ పర్వతం అంత దూది ఉంది అనుకోండి సపోజ్. ఆ దూదిని ఒక్క ఒక్క నిమిషంలో దాన్ని ఇది చేయాలి అంటే ఏం చేయాలా? ఒక్క అగ్గిపుల్ల చాలు. ఒక అగ్గిపుల్ల పెడితే మొత్తం కాలిపోదు. అదే ఎగ్జాంపుల్ ఇక్కడ. చీకటిమయం అండి, ఎన్నాళ్ళ నుంచో ఉందండి చీకటి. ఒక్క అగ్గిపుల్ల వెలిగి దీపం వెలిగిస్తే పై. కాబట్టి అజ్ఞానమునకు మందు ఏమిటంటే జ్ఞానమే, ఆత్మజ్ఞానమే. అది ఎన్ని జన్మల నుంచి ఉంది? ఎన్ని జన్మల నుంచి ఉంటే మాత్రమే ఏంటి, జ్ఞానం వచ్చిన మరుక్షణం అయిపోతుంది, అవునా కదా? అయితే అందుకే జ్ఞానదీపేన భాస్వత తర్వాత శ్లోకాల్లో వస్తుంది. జ్ఞానం కావాలి. ఏ జ్ఞానం? ఆత్మజ్ఞానం ఒక్కటే మళ్ళీ, అంతే తప్ప నేను ఇంత పాపం చేశా, ఈ పాపం పోవాలంటే స్వామివారి హుండీలో వేస్తా కట్టలు, చాలా ఈజీ మెథడ్ కదా. అజ్ఞాత భక్తులు అంటే ఓ కోటి రూపాయలు ఇచ్చాడండి హుండీలో చెప్తుంటారు. ఎందుకు వేసి ఉంటాడు? ఎవరికైనా తెలిస్తే మళ్ళీ పట్టుపడతాడు అకౌంట్. అందుకే వేసాడు, ఎవరు తెలియకుండా, అంతే. అవునా? కాబట్టి పాపాన్ని తేలిగ్గా కడిగేసుకుందాం అనుకోవద్దు. దీంతో పోదు పాపం. పాపం అకౌంట్ పాపమే, పుణ్య అకౌంట్ పుణ్యమే. పుణ్యంతో పాపం పోదు, గుర్తుపెట్టుకోవాలి. పాప ఫలితం అనుభవించాల్సిందే, పుణ్య ఫలితం అనుభవించాల్సిందే. రెండు రెండు సపరేట్ అకౌంట్. రెండింటినీ దాటించేది, రెండింటినీ మరి దాటిపోవాలంటే ఒక జ్ఞానం ఒకటే మార్గం. ఏ జ్ఞానం అది? ఆత్మజ్ఞానం.
ఇంకొక్కటి లేదు కదా. అందుకని సంతరిష్యసి, పూర్తిగా దాటేస్తావు. జ్ఞానం అనే నౌక ద్వారా ఈ పాప సముద్రాన్ని దాటేస్తావు. ఎంత పాపాత్ముడైనా పర్వాలేదు. సో పాపానికి మూలం ఏంటంటే ఇక్కడ ఏమిటి? అహం. అహం, నేను అనే పరిమితమైన జీవభావంలో కూర్చోవటమే పెద్ద పాపం. సో అందరూ పాపాత్ములే. పాపం అంటే ఏంటి? పతనాత్ పాపః అంటే తన స్వరూపం వదిలేసి, అనంతమైన తత్వాన్ని వదిలేసి ఎక్కడ కూర్చుంటున్నాడు? ఓ చిన్న జైల్లో. ఏ జైల్లో? ఇదో ఈ జైలే శరీరం ఉపాధుల్లో కూర్చుంటున్నాడు. ఈ పాపమే. ఈ పాపం ఎలా పోయింది? ఇప్పుడు ఈ పాపం చేసి ముందు జీవుణ్ణి అనుకుంటూ తర్వాత మిగతా పాపాలు చేస్తాడు, అవునా కదా? ప్రపంచ విషయాల్లోకి వెళ్ళి పడతాడు. సో మూలం ఏంటి? అహమే. ఈ అహం అంతరించాలంటే వేరొక మార్గం ఏంటి చెప్పండి? పరమాత్మతో అనుసంధానం చెయ్యాలి, శరణాగతి పొందాలి, అది అక్కడ పడేయాలి. దీనికి ఏం చెప్తారంటే గురుదేవులు చక్కని ఎగ్జాంపుల్, అందరికి తెలిసిందే. మనం కలకంటున్నాం. కలకన్నప్పుడు ఏమేమో ఒకసారి భయంకరమైన కలలు వస్తాయి కదా, భయంకరంగా ఏడుస్తుంటారు, అరుస్తుంటారు, కేకలేస్తుంటారు. ఓ భయంకరమైన కలలు వచ్చినప్పుడు ఏం అరుస్తారు, కేకలేస్తారు. అప్పుడు పక్కవాడు పాపం లేచి పాపం ఏదో దుస్వప్నాలు వచ్చే, ఏ లే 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 ఏమిటది అరుస్తున్నావు, మెలకు వచ్చేసింది. మెలకువ రాగానే ఆ దుఃఖాలన్నీ ఏమైపోయినాయి, ఆ భయాలు అవన్నీ ఒక్కసారిగా మాయమైపోయినాయా లేదా? అట్లాగే అజ్ఞానం అనే స్వప్నంలో ఉన్నాడు, భ్రాంతి. ఇది స్వప్నమే. ఏంటి? నేను జీవుణ్ణి అనుకోడు, జీవభావంతో వచ్చే ఇంత పెద్ద ప్రపంచం, అందుకే స్వప్నతుల్యం అన్నారు పెద్దలు. స్వప్నతుల్యమే ఇది. నిజం అనుకోని మనం ఏదేదో చెయ్యాలనుకుంటాం. దీని నుంచి జ్ఞానముతో మేల్కొన్నప్పుడు మొత్తం ఒక్కసారే పోతుంది కలప్రభు, తోక మిగలదు. ఇంకా స్వప్ మేల్కొన్న మరుక్షణం ఏమవుతుంది? స్వప్నం మొత్తం మాయమైపోతుంది. అందులో కొంచెం కొంచెం శేషం మిగులుతుందా? మిగలదు కదా. అలాగే జ్ఞాన అనుభవంలో ఏమవుతుంది? మొత్తం ఒక్కసారిగా తొలగిపోతుంది, ఒకేసారి పోతుంది. సో ఏం కొట్టాలి? కొడితే కొడితే అహంకారాన్ని కొట్టాలి. సో జ్ఞానం యొక్క టార్గెట్ ఏమిటి? పరిమితమైన జీవభావన, దాన్ని కొట్టాలి. పరిమితమైన దాన్ని పోగొట్టుకోవాలంటే ఏం చేయాలి? అనంతమైన తత్వాన్ని అనుసంధానం చేయాలి. వేరే మార్గం ఏంటి చెప్పండి? ఇంకా ఇంకో పరిమితాన్ని పట్టుకోకూడదు. ఈ పరిమితాన్ని పట్టుకు ఇంకో పరిమితం పట్టుకుంటే ఎక్కువైపోతాయి ఇంకా. అది ఇది లిమిటెడ్ అండ్ కో.
కంపెనీలో లిమిటెడ్ అండ్ కంపెనీ అని పెట్టుకుంటాడు. అది ఈ లిమిటెడ్ కాదు, ఇక్కడ ఏమిటి అన్లిమిటెడ్, అనంతం. అదొక్కటే మార్గం. అనంతంలో మునిగితే లీనమైనప్పుడు ఏముంటుంది? అన్ని మాయ. ఓహో, అది నిజమేనంటారా? ఎట్లా సాధ్యం? దానికి ఒక ఎగ్జాంపుల్. యథా సమిద్ధ అగ్ని ఏధాంసి భస్మసాత్ కురుతే. సమిద్ధ అగ్ని అంటే బాగా ప్రజ్వలించబడినటువంటి అగ్ని ఏదైతే ఉందో దాంట్లో ఏధాంసి సమిధలు, సమిధలు వేసినప్పుడు ఏమవుతుంది? భస్మసాత్ కురితే అగ్ని మొత్తం అన్నిటి సమిధల్ని భస్మం చేస్తుంది కదా, బూడిదైపోతాయి కదా అవన్నీ. అలాగే జ్ఞానాగ్ని సర్వకర్మాణి భస్మసాత్ కురుతే ఒక ఉదాహరణ చెప్పాడు. ఇక్కడ జ్ఞానాన్ని అగ్నితో పోల్చాడు. ఇందాక ముందు జ్ఞానాగ్ని సర్వకర్మాణి అని చెప్పాడే, అలాగే ఇక్కడ కూడా. సో జ్ఞానం అనే అగ్ని ఏమవుతుంది? సర్వకర్మలని భస్మం చేసేస్తుంది అగ్ని. సో అగ్నిని ప్రజ్వలింప చెయ్యాలని అర్థం. ఏ అగ్నిని? జ్ఞానాగ్నిని. ఇదే విషయాన్ని ఆత్మబోధలో శంకరులు చెప్తారు. అయితే ఈ జ్ఞానాన్ని ప్రజ్వలింప చేయాలంటే అక్కడ ఉదాహరణ చెప్పారు శంకరులు. హోమాలు చేసేటప్పుడు, పూర్వం యజ్ఞాలు చేసేటప్పుడు దానికి అరణి అని ఒక ఇన్స్ట్రుమెంట్ ఉండేది, అగ్ని ప్రజ్వలన అరణి. ఆ ఉదాహరణ శంకర్లు ఎందుకు చెప్పారంటే దానికి లోతైన అర్థాలు ఉన్నాయి. అరణి అంటే ఈ అగ్గిపుల్ల లైటర్లు కావు, మరేమిటి? ఒక ఇన్స్ట్రుమెంట్, పైన ఒక చెక్క ముక్క, ఈ కింద ఒక చెక్క ముక్క, మధ్యలో కలుపుతూ ఒక చెక్కతో ఒక కనెక్టింగ్ రాడ్ లాగా ఉంటుంది చిన్నది. దానికి ఒక తాడు కడతారు. కట్టి ఏం చేస్తారు? అటు ఇటు కదిలిస్తారు. ఈ మధ్యలో ఉండేది ఆ రెండింటి మధ్యలో కదులుతూ ఉంటుంది బాగా. దాన్ని వేగంగా వేగంగా కదిలించాలి, అటు ఇటు అటు, మథనం అంటారు. మన మధ్యకి చిలికితే ఏం చేస్తారు? ఒక పక్కే ఉంటుంది ఇది, దీనికి రెండు పక్కల కదా. ఇలా చేస్తూ చేస్తూ ఉన్నప్పుడు ఈ రెండు చెక్కలు రెండు మధిస్తే ఏమొస్తుంది? ఆ నిప్పురవ్వ వస్తుంది. ఘర్షణ, సంఘర్షణలో అగ్ని పుడుతుంది. అందుకే చెక్కనే వాడతారు ఎక్కువగా. అలా అగ్ని పుట్టినప్పుడు ఆ చిన్నగా వచ్చిన అగ్ని నిప్పురవ్వని ఏం చేస్తారు? తీసుకెళ్ళి దాంతో ఇంకొంచెం కలిపి ఇంకేదన్నా వస్తు పదార్థంతో దాన్ని బాగా ఇంకా చేసి హోమకుండల్లో వేస్తారు. అలా ప్రజ్వలింప పుట్టించిన అగ్నే హోమకుండల్లో వాడాలి. ఇప్పుడు అలా చేసేవాళ్ళు లేరు అనుకోండి, చాలా కష్టమైన పెద్ద పెద్ద యాగాల్లో మరి బాగా శిష్టాచారం ప్రకారం చేసినప్పుడు అలాగే చేస్తారు. ఇప్పటికీ కూడా కొన్ని చోట్ల జరుగుతున్నాయి. ఏది? అరణి ద్వారా ప్రజ్వలింపబడే అగ్నినే వాడుతున్నారు కొంతమంది.
శంకరులు ఆ ఉదాహరణ చెప్తారు ఆత్మబోధలో. ఆ అగ్ని అంటే ఇప్పుడు గుర్తొచ్చింది. ఆ అగ్ని ఏ అగ్ని? మధించాలి. ఎవరిని? తన్ని తానే మధించుకోవాలి. తన్ని తానే మధించుకోవాలి. ఏం మధించాలి? ఈ పరిమితమైన జీవభావన ఈ కింద అధ అధరారణి, కింద ఉండే అరణి, ఆ పైనది పరమాత్మ. వీడు జీవుడు, పైన పరమాత్మ, వీడు జీవుడు. ఈ అనుసంధానం ఉంది చూసారు. జీవుడు పరమాత్మలో ఏకమవటానికి అనుసంధానం చెయ్యాలి. ఈ అనుసంధానం రెండు రకాలుగా ఉంటుంది. తాను కాని ఉపాధులని తోసిపుచ్చడం, తాదాత్మ్యాన్ని, తన స్వరూపమైన దాన్ని అనుసంధానం చేయటం. ఇదంత తేలికేం కాదు. ఎందుకంటే ఈ ఉపాధులు మాటి మాటికి లాగుతుంటాయి, నేను ఇది నేను ఇది నేను ఇది అని కింద పడేస్తుంటాయి. కాబట్టి ఈ ఈ పుల్ ఏదైతే కిందకి లాగు దాన్ని తప్పించుకొని పైకి వెళ్ళాలి. ఇప్పుడు ఎట్లాగుంటుందంటే ఒక కొండ ఎక్కటం ఎలాగుంటుంది? గురుత్వాకర్షణ శక్తికి అగేన్స్ట్గా పోవడం ఎంత శ్రమ, అంత శ్రమ పడాలి. శ్రమ లేకుండా ఊరికే జ్ఞానం వస్తుందే? రాదు. ఈ మాటిపాటి జీవభావం తన ఉనికిని ఏం చేస్తుంది? నిలుపుకోవడానికి ప్రయత్నం చేస్తుంది కదా భ్రాంతి వల్ల. సో ఇప్పుడు అజ్ఞానం ముందు జ్ఞాన దృ జ్ఞాన శాస్త్రజ్ఞానం ముందు ఏం రావాలి? లోపల నిలవాలి బుద్ధి స్థాయిలో. అది ఆ బుద్ధి స్థాయిలో నిలిచినటువంటి జ్ఞానము అనుసంధానంగా మారాలి కదా, ప్రాక్టికల్గా మారిన తర్వాత ఈ జీవభావం లయం అవ్వాలి. దీనికి దశలు ఉన్నాయి కదా, దీన్ని తోసిపుచ్చాలి, అది పట్టుకోవాలి, రెండు జరగాలి. నేను ఇది కాదు ఇది కాదు ఇది కాదు అంటే నువ్వేడు శూన్యమా? శూన్యం కాదు. మరి ఏడు పూర్ణం. పూర్ణం శూన్యంలోకి వెళ్ళకూడదు. మళ్ళీ శూన్యంలోకి వెళ్ళటం ఈజీ ఏముంది, నిద్రపోతే శూన్యమే. పూర్ణంలోకి వెళ్ళడమే కష్టం. పూర్ణంలోకి వెళ్ళాలంటే ఏమంటే అపరిపూర్ణతను వదిలేయాలి. మనం పట్టుకున్నా వేరే ఏం లేదు అక్కడ. పట్టుకుని పోవట్లేదు అంటావు, నువ్వు పట్టుకోవడం వదిలేవు, అది పట్టుకో, ఇది పట్టుకునే వదిలి అది పట్టుకో. ఆ పట్టుకునేది అది పూర్ణమైనది అనే భావన ఉండాలి, ఆ ఎరుక ఉండాలి. పట్టుకుంటారు దేవుణ్ణి. ఎట్లాగంటే ఒక కథ చెప్తారు అమ్మగారు. ఒక పెద్ద ఏనుగు ఉంది, ఒక అంధుల పాఠశాల ఉందంట. ఆ గుడ్డి పిల్లలందరూ ఓసారి ఒక జూకి వెళ్ళారు. జూ అంటే telugu జంతు ప్రదర్శనశాల. వెళ్ళిపోయి ఏనుగు ఎట్లాగా ఉంటుందంటే సరే పాప టీచర్ గారు తీసుకెళ్ళారు. అందరూ ఏనుగు చుట్టూ నిలబడి చూడండి రా ఏనుగుని పట్టుకోండి అన్నారు. పాప గుడ్డి పిల్లలు కదా పట్టుకున్నాడు, ఒకడు చెవు పట్టుకున్నాడు, కాళ్ళు పట్టుకున్నాడు, తోకను పట్టుకున్నాడు, ఇంకేదో పట్టుకున్నాడు. ఆ ఏనుగు ఎట్లా ఉందిరా అంటే ఏం చెప్తారు, ఒక్కో పిల్లవాడు ఏది పట్టుకుంటే దాన్ని ఏనుగు అంటాడు. ఏనుగు పొట్లకాయలాగా ఉందని ఒకడు అంటాడు, ఏనుగు చాటలాగా ఉంది అంటాడు, ఏనుగు స్తంభంలాగా ఉంది అంటాడు. అంతేగా, అసలు ఏనుగు ఎవరికి తెలుసు? కళ్ళు తెరిచి చూసిన వాడికి తెలుసు. అట్లాగే ఈ పరమాత్మని ఈ అజ్ఞానంలో ఉండే జీవుడు ఏం చేస్తాడు, ఒక్కొక్క రకంగా ఏదో తనకు తెలిసి దాన్ని బట్టి ఇదే పరమాత్మ అనుకుంటాడు.
అసలు పరమాత్మ తత్వాన్ని చెప్పేది శాస్త్రం, ఉపనిషత్తులు, ఉపనిషత్ సంబంధమైనవి. అది ఎవరు చెప్పాలి? జ్ఞానినః తత్వదర్శినః చెప్తారు. అవునా? అప్పుడు దాన్ని పట్టుకోగలగాలి. ఆ సూటి అంటారే, ఆ సూటి పట్టుకున్నప్పుడు ఇవన్నీ తొలగిపోతాయి.